గమనించి తెలుసుకో, గ్రహించి మసలుకో, నీ జన్మకు కారణముంది, నీ జన్మకు కారణముంది. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. దేవుడు చేసినని ఆ దేవుని పని నీవు చేయాలని ప్రభువుని ప్రకటించి పాపిని రక్షించి, ప్రభువుని ప్రకటించి పాపిని రక్షించి పరలోకం చేర్చాలని, పరలోకం చేర్చాలని.
ఎందుకా వేదన పొందిన వేదన, అవమాన పర్వాలు ముగిసేనులే, పాడేనులే, నీ ముందు తలలు వంచేను ఇక ముందు ఉందిలే దీవెనా, ఎందుకా వేదన పొందిన వేదన
ఇక్కడ చెప్దాం మెసేజ్. మెసేజ్
దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచెను దేవుని కార్యాలు. అనుకోనని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల నిదురించిన, అసమానమైన నా దేవుని బలమైన బాహువు నిను వీడునా. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసెను కనువిందు. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసెను కనువిందు. ఉందిలే దీవెనా, ఎందుకా వేదన.
ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మరి ఈ నూనెపల్లి గ్రామ వాస్తవ్యులందరికీ కూడా ప్రభు పేరట శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మేము క్రీస్తు ప్రేమ చేత, క్రీస్తు ప్రేమ మమ్మను బలవంతంగా ఈ స్థలానికి మరి ఈ దినాన్ని తోడుకొని వచ్చింది గనుక ఈ గ్రామ వాస్తవ్యులు సహోదరులారా, సహోదరులు మీరందరూ కూడా, తల్లులారా, అయ్యలారా, మీరందరూ కూడా ఈ కొన్ని మాటలు కూడా మీ హృదయంలో ఆలోచన చేయమని మేము తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచిన ప్రతి వాడును రక్షింపక నిత్య జీవం పొందునట్లు దేవుడు తన కుమారుడును అనుగ్రహించెను. కాబట్టి ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించెను. లోకము అనగా మనం చదువుకునేటప్పుడు దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అనే ఒక మాట ఉండేది. కాబట్టి లోకము అంటే మనుషులు. కాబట్టి దేవుడు మనుషులను ఎంతో ప్రేమించెను. ఆ మనుషులు అందరినీ, ప్రపంచంలో ఉన్న మనుషులందరినీ కూడా దేవుడు ప్రేమిస్తూ ఉన్నారు. వారు పల్లెటూరులో ఉన్నారా, పట్టణంలో ఉన్నారా, సిటీలో ఉన్నారా, ఎక్కడ. కాబట్టి ప్రభువు ప్రతి ఒక్కరూ విశ్వసించి ఆయన యందు మన పాపములను ఎప్పుడైతే ఒప్పుకొని ఆయన ఎదుట మనం రక్షణ మార్గంలోనికి మనం నడిపించగలుగుతామో ప్రభు యొక్క మహిమను మనం పొందుకుంటాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. ఈ భూమి మీద చాలా మంది వచ్చారు, కానీ వారు కొంతవరకే మనుషులకు ఉపయోగకరంగా ఉన్నారు. కానీ ప్రభు అయితే ఆయన ఈ లోకములో మన మన అందరినీ కూడా సంతోషముతో, సమాధానముతో, అనేకమైన దుఃఖంలో ఉన్న వారికి ఓదార్పునిచ్చి, కృంగిపోతున్న వారిని ఆదరించి, అన్ని విధాలుగా మానవుని యొక్క పట్ల ఆయన మేలు చేసి, ఇంకా అంతేకాదండి, పాప విమోచన లేకుండా ఎవరు కూడా పరలోక రాజ్యాన్ని పొందుకోలేరు. కాబట్టి ఈ మాటలు మీకు తెలియజేస్తూ ప్రభు నామంలో ఈ మాటలు మీ అందరి జీవితాల్లో ఫలించ దేవుడు ఈ ప్రాంతానికి అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా.